హాయ్ అండి, welcome to our channel Srisgardening. ఈరోజు మన గార్డెన్లో కొన్ని పువ్వులు హార్వెస్టింగ్ రెడీగా ఉన్నాయండి. కొన్ని కొన్ని కూరగాయలు ఇక నుంచి హార్వెస్టింగ్ వీడియోస్ కూడా వస్తాయి. సో ఈరోజు మన గార్డెన్లో కొత్తగా ఫస్ట్ హార్వెస్టింగ్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కట్ చేసుకుందాము. అలాగే కొన్ని ఫ్లవర్స్, కొన్ని ఆకుకూరలు కూడా కట్ చేద్దాం. రెండు వచ్చేయండి. ముందుగా ఫ్లవర్స్ కట్ చేస్తున్నానండి. ఈ పువ్వులు మాత్రం చాలా బాగున్నాయండి. ఎర్లీ మార్నింగ్ అయితే మంచి సెంటెడ్ వాసన. ఒక రోజు వచ్చింది, ఇప్పుడు కట్ చేస్తున్నా. తర్వాత బెండకాయ కట్ చేస్తున్నానండి. ఇది ఫస్ట్ బెండకాయ. కొన్ని చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి, కట్ చేద్దామండి. వంకాయలండి, గుత్తి వంకాయలు ఇవి. ఫస్ట్ హార్వెస్టింగ్ చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ చిక్కుడుకాయలు కోద్దామండి. గుత్తి వంకాయలు రెండే వచ్చినాయి, కాకపోతే ఏంటంటే ముదిరిపోతాయని తీసేసాను. ఇంకొక వంకాయ ఉంది వైట్ది, రెండు అక్కడికి వెళ్దాం. ఇంకొక వంకాయ, అబ్బా చూడండి వంకాయ వైట్ది, ఇంకా పెద్దదవుతుంది కానీ కట్ చేసేస్తున్నాను. ఇదిగో. అండ్ ఈ బెండకాయ ఇంకా చిన్నగా ఉంది. ఈ బర్బాటీలు కోద్దాం అనుకున్నాను కానీ విత్తనాలు అయిపోయినాయండి, కట్ చేస్తున్నాను. చిక్కుడుకాయలు కోద్దామండి, చిక్కుడుకాయలు ఉన్నాయి అండి. చిక్కుడుకాయలు చిక్కుడుకాయలు కూడా హార్వెస్ట్ చేద్దాం. కట్ చేస్తున్నాను. చిక్కుడుకాయలు కొంచెం లేతగా ఉన్నాయి, నేను తీసేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు కూర వండుదాం అనుకుంటున్నాను. వేరే ఛానల్ ఉందండి, ఫుడ్ ఛానల్, దాంట్లోని ఎండు చేప చిక్కుడుకాయ కర్రీ పెడదాం అనుకుంటున్నా. దానికోసమని ఇవి కట్ చేస్తున్నాను. ఈవినింగ్ టైం కదా, కొంచెం కూర కాబట్టి ఇవి కట్ చేసి వండేద్దామని. అయినా ఫస్ట్ హార్వెస్టింగ్ కదా, చాలా హ్యాపీగా ఉంది మన గార్డెన్లో. అంటే ఇంతకుముందు చాలా హార్వెస్ట్లు చేసాం, కాకపోతే మొన్న ఇప్పుడు కొత్తగా మొక్కలు పెట్టి ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం కట్ చేయడం. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఉన్నాయండి, కట్ చేద్దాం. ఇంకా గుత్తులు గుత్తులుగా కాసినాయి. ఆకులు చూస్తే తక్కువ, కాయలు చూస్తే ఎక్కువ. ఈ చిక్కుడుకాయ చూడండి ఎంత పెద్దగా వచ్చింది.
ఇంకా ఉన్నాయండి చిక్కుళ్ళు. చిక్కుళ్ళు మన గార్డెన్లోని లాస్ట్ టైం నేను గోంగూర గురించి చెప్పాను కదా, ఇప్పుడు మళ్ళీ హార్వెస్టింగ్ రెడీగా ఉందండి గోంగూర. గోంగూర కూడా ఈరోజు కొంచెం హార్వెస్ట్ చేసుకుందాం కొద్దిగా, రేపు పొద్దున్న పప్పులో వేసుకోవడానికి బాగుంటుంది. ఇంకో దగ్గర ఉన్నాయి రెండు కోద్దాం చిక్కుడుకాయలు. ఒక చెట్టుకు వచ్చినాయండి అన్ని చిక్కుళ్ళు, మళ్ళీ కోద్దాం రండి. ఇక్కడ మొన్న మమ్మీ వాళ్ళకి కావాలంటే ఒక వీడియోలో చెప్పాను, కోసానండి ఇందులో. ఆ రోజు ఎవరో లేరు వీడియో తీయడానికి, సో ఆ రోజు మామూలుగా నేను కట్ చేసేసి మా మమ్మీకి ఇచ్చేసాను. అందుకే ఇక్కడ తక్కువ ఉన్నాయి, లేకపోతే ఈ చెట్టుకే ఎక్కువ కాయలు ఉండేవి. మళ్ళీ వస్తుంది చూసారా, పూత పిండ మీద ఉంది, ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ చూసారా, ఇది తీసేద్దాం. మామూలుగా అయితే దీనికి ఏం చేయాలంటే కొంచెం పసుపు నీళ్ళు చల్లి దీంట్లో ఇది దీన్ని ఏంటంటారు పేను బంక్ అంటారండి. దీనికి ఏం చేయాలంటే పోవాలంటే కొంచెం ఇంగువ వెల్లుల్లిపాయ దంచి కలిపేసి స్ప్రే చేస్తే పోతుంది. కానీ ఇది తీసేసుకుంటే గొడవ ఉండదండి. ఇంకెక్కడైనా పేను బంక్ లాంటిది ఉందనుకోండి, ఇలా చేతితో నలిపేస్తే పోతుంది. లేదంటే అది అలా మొత్తం మొక్క అంతా స్ప్రెడ్ అయ్యి చికాకుగా అయిపోయి కోయడానికి కూడా అసహ్యం వేస్తుంది. చూసుకుంటూ ఉండాలి మొక్కలను కూడానండి. నాలుగింటప్పుడు వచ్చి మొక్కలను ఒకసారి చూసుకొని పేను బంక్ అది ఏమైనా ఉంటే తీసేసుకుంటూ ఉండాలి. ఈ నీరు ఎక్కువైపోయిందా ఏంటో తెలీదు, మొక్క ఎందుకు ఏర్పడింది. కొంచెం రేపు పొద్దున్న చూస్తాను ఇది. తర్వాత గోంగూర గోంగూర కట్ చేద్దామండి. ఇగోండి కొమ్మలని చెప్పాను కదా, లాస్ట్ టైం నేను కొమ్మలు పెట్టాను గోంగూర హార్వెస్ట్ చేసేటప్పుడు కొమ్మలు పెట్టాను అనమాట. మన హార్వెస్ట్కి ఇప్పటికి చూడండి, ఈ కొమ్మ ఏకంగా మొక్క అయిపోయి గోంగూర కూడా ఇచ్చేస్తుంది మనకి. కొంచెం జాగ్రత్తగా పెంచుకుంటే మన ఇంట్లోనే బోల్డన్ని కూరగాయలు మన మేడ మీద కొంచెం ప్లేస్లో చిన్న బాల్కనీలో కూడా పెంచుకోవచ్చండి. మొట్టమొదటిసారిగా మనం ఏం చేయాలంటే కొంచెం మెంతులు అలాంటివి ఏమన్నా వేసుకుని చిన్న చిన్నగా ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. ఆకుకూరలతో స్టార్ట్ చేస్తూ ఉంటే మనకి ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది. చూసారా ఎన్ని హార్వెస్ట్ చేశాను. నెక్స్ట్ ఇంకా గోంగూర ఉంది కోద్దాం రండి. ఇదిగోండి చూడండి, మొన్నే కదా హార్వెస్ట్ చేశాను నేను రోటి పచ్చడి చేద్దామనేసి. కొంచెం గోంగూర ఉందని మా అమ్మాయి రోటి పచ్చడి చేయడానికి కట్ చేసింది, మళ్ళీ వచ్చేసింది. ఇదిగోండి కట్ చేస్తున్నాను నేను. ఈరోజు ఎంత వస్తుందో చూద్దాం గోంగూర. దీని నుంచి ఇప్పటికి నేను మూడు హార్వెస్ట్లు తీసానండి. చాలా హ్యాపీగా ఉంది.
పాడేసి కాడలతో మూడు హార్వెస్టులు చేసి ఒకటి పప్పులో వేసాను, రెండు పచ్చళ్ళలో వేసాను. ఇది ఇది కూడా ఇప్పుడు ఏదో ఒకటి చేస్తాను, చిన్న రెసిపీ ఏదైనా చేద్దాం అనుకుంటున్నా. ఛానల్లోకి సరిపోద్దో లేదో చూసుకుందాన్ని బట్టి చేస్తాను. ఇది ఆర్గానిక్గా పండింది కదండి, మగ్గుతుంటే ఎంత అవ్వట్లేదు, అది రెండు స్పూన్లు మూడు స్పూన్లు వస్తుంది. అందుకనేసి చూసుకొని ఆల్రెడీ ఇంట్లో ఉందండి కొద్దిగా గోంగూర, అందులో కలిపి ఎండ్రాయిలు వేసి వండుదాం అనుకుంటున్నాను. మాది ఆనాటి ఈనాటి రుచులు ఛానల్ ఉందండి, మీకు కావాలంటే మీరు ఆ ఛానల్లోకి వెళ్ళి ఒకసారి లింక్ పెడతాను నేను కింద బయోలో, చూసి మీరు విజిట్ చేయండి. చాలా మంచి మంచి రెసిపీస్ ఉంటాయండి అందులోని. చాలా అంటే కొంచెం హార్ట్ఫుల్గా ఉంటుందని చెప్పాలి, ఎందుకంటే మర్చిపోతున్న అమ్మమ్మ కాలం నాటి వంటలు, మా నాన్నమ్మ ఎలా చేసింది, మా అమ్మ ఎలా చేసింది అని మనం అస్తమానం గుర్తుపెట్టుకుంటాం కదా. ఆ వంటలన్నీ కూడా నేను మన ఛానల్లో పెట్టాను నేను. మీరు చూడాలనుకుంటే ఆ ఛానల్లోకి వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి రెసిపీస్, కొంచెం డిఫరెంట్గానే ఉంటాయండి రెసిపీస్ కూడాని. మీరు కావాలంటే వెళ్ళి ఆ ఛానల్ ఒకసారి విజిట్ చేయండి, చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ ఛానల్ని ఒకసారి వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ని ఒకసారి ఎవరికైనా షేర్ చేస్తే కొంచెం హైక్ వస్తుందండి. ఇగోండి ఇంత గోంగూర వచ్చింది చూడండి ఒకసారి. ఉన్నాయి ఆకులు చిన్న చిన్నగా ఉన్నాయని ఇంకా కట్ చేయట్లా, నెక్స్ట్ హార్వెస్ట్లో కట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత గోంగూర వచ్చిందో, మూడు కొమ్మలు ఇవి. ఇంకా బంతిపూలు చూద్దురండి. ఈరోజు హార్వెస్ట్ చేయను కానీ ఒకసారి చూపిస్తాను నేను. ఎంత బాగున్నాయో చూడండి బంతిపూలు, ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ ఒక్క చెట్టేనండి, ఇంకా ఉన్నాయి మొగ్గలు. చాలా బాగుంది చూడండి కలరు. ఈ రోజు కూడా కట్ చేసేస్తాను, పెటల్స్ పడిపోతున్నాయి. నెక్స్ట్ బెండకాయ కోసాను కదా పప్పుచారులోకి, ఫ్రెష్ కరివేపాకు వేస్తే ఇంకా బాగుంటుంది మరుగుతున్న పప్పుచారులోని. అందుకని కొంచెం కరివేపాకు కట్ చేసుకుందాం మన గార్డెన్లోది. కానీ ఎమర్జెన్సీ ఇలా చిన్న చెట్టు పెట్టుకోవడం వల్ల అండి యూజ్ ఏంటంటే, గబుక్కున ఇంట్లో కరివేపాకు అయిపోయినా ఎవరిని అడిగే పని లేదండి, పరిగెట్టుకోవచ్చు చక్కగా మేడ మీద కోసుకోవచ్చు.
ఇవి టెంపుల్ ఫ్లవర్స్ అంటారండి వీటిని. ఇది వరకు పెద్ద పెద్ద చెట్లు ఉండేవి శివాలయాల్లో. ఈ చిన్న కొమ్మ పెడితే వచ్చేస్తుందండి. ఇది చాలా చిన్న కొమ్మ పెడితే వచ్చేస్తుంది. కానీ బోల్డ్ అని పువ్వులండి, నిత్యం పూస్తాయి. ఒక రెండు మూడు గార్డెన్ కొంచెం పెద్దగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఒక రెండు మూడు కార్నర్స్లో పెట్టుకుంటే బుట్టెడు పువ్వులు వస్తాయండి, గ్యారంటీ నేను చెప్తున్నాను. ఇగోండి పారిజాత పువ్వులు రెడీగా ఉన్నాయి విచ్చుకోవడానికి, చెట్టు నిండా ఉన్నాయి. ఒకసారి చూడండి, దగ్గర చూపించమ్మా. ఇగోండి ఇవన్నీ రేపొద్దున్న విడుస్తాయి, చాలా ఉన్నాయి. కుండీలో కూడా పారిజాత పూల చెట్లు పెంచుకోవచ్చండి. చంద్రకాంతాలు, లైట్ తగ్గిపోతుంది, లైట్ తగ్గుతుంది. చంద్రకాంతాలు కూడా కోద్దామండి, సాయంత్రం మాటలు కదా. చూడండి ఎంత బాగున్నాయో ఫ్లవర్స్. అంతే, ఇంకా ఇంకే ఫ్లవర్స్ లేవు ఈ రోజుకి. హార్వెస్ట్ ఇదేనండి. రెండు చూద్దరు కానీ మన హార్వెస్ట్ అంతానే ఒకసారి చూడండి. ఈరోజు హార్వెస్టింగ్ చేసినవి గోంగూర, కరివేపాకు, వంకాయలు, చిక్కుడుకాయలు, కొన్ని ఫ్లవర్స్, ఒక బెండకాయ, కొన్ని గోరుచిక్కుళ్ళు. మా హార్వెస్టింగ్ వీడియో నచ్చితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Next వీడియోలోని బీరపాదు ఎందుకు పిందులు రాలిపోతున్నాయి అనే దానికి ఒకళ్ళు కామెంట్ చేశారండి. వాళ్ళ చెట్టు అంటే పాపం బీరకాయలు ఏవో రాలిపోతున్నాయంట, దానికోసం అని ఒకసారి నేను వీడియో చేసి చూపిస్తాను. అలాగే ఈరోజు నేను నేతి బీరకాయ విత్తనాలు కూడా పెట్టాను, అవి ఎలా జర్మినేట్ అవుతాయో కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, తప్పకుండా చూడండి. Please watch my channel. Thank you.